అండి. అయితే అన్నం అయితే ఉడుకుతుంది. ఈ పక్కన అయితే బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇంకా ములంకాయ కర్రీ వండుదాం అనేసి అయితే ములంకాయలు అయితే కోసి పెట్టుకున్నాను. దీంట్లోకి అయితే ఉల్లిపాయలు కూడా కోసి పెట్టుకున్నాను. అయితే పచ్చిరొయ్యలు వేసి ములంకాయ కర్రీ చేద్దామనేసి ఇవి కూడా రెడీ చేసుకున్నాను. అన్నం అయితే పొంగిపోతుంది. అయితే ఇప్పుడు ములంకాయ కర్రీ చేయడానికి అయితే బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. దాంట్లోకి అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే ములంకాయ ముక్కలే కదా, కలుపుకోవడానికి ఏమి ఉండదు కదా అనేసి గ్రేవీ కోసం ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకుంటున్నాను.
కడిగావా?
అయితే ఫ్రై చేసుకోవాలి.
పెట్టినా మల్లెపూలు?
తేజ,
ఏ
ఏంటి చెప్పు.
దీంట్లో కొంచెం వాటర్ వేసి.
అయ్యో వీడు.
కడిగించు రేపు నేను కడిగింది అడిగింది.
నాని, టిఫిన్ తినేస్తావా?
పూజ చేయాలి కదా.
మరి తొందరగా చేసుకో.
ఏ పూజరా?
ఎందుకో
ఏ పూజ చేస్తావు?
వద్దొద్దు,
ఏ పూజ చేస్తావు?
మజ్జిగ ఉండదు.
మంగళవారం
ఇదిగో తీసుకో.
అక్కడ పెట్టేస్తే. అయితే ఉల్లిపాయలు అనేది ఇలా ఫ్రై అయిపోతున్నాయి కదండి.
గిట్లా చెప్పుకోవాలి.
అయితే ఉల్లిపాయలు అనేది ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. మీరు సాంగ్ వేసుకోండి, పాడండి. అయితే మనం పచ్చిరొయ్యలు అనేది సిద్ధం చేసుకున్నాం కదండి, అది క్లీన్ చేసి పెట్టుకున్నాను. అవి అయితే ఉల్లిపాయలు వేసేసి ఫ్రై చేసుకోవాలండి.
ఏమ్మా
అయితే ఇలా పచ్చిరొయ్యలు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అయితే మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అయితే ఉల్లిపాయలు అనేది అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు అయితే ములంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. అవి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఏమి ఎండాకాలంలో వర్షాలు ఏంటో, మాకైతే 2 రోజుల నుంచి ఎంత వర్షం కురుస్తుందో అండి. బట్టలు కూడా ఆరట్లా. ఎప్పుడు ఎండ ఎక్కువగా ఉండే మే నెల అంటే ఏంటో స్టార్టింగ్ నుంచి కూడా వర్షాలే. ఎంత ఎండైనా ఓర్చుకోవచ్చు కానీ ఏసీ వేసుకునైనా ఏంటో వర్షం అయితే మాత్రం ఓర్చుకోలేకపోతున్నామండి. బట్టలు ఆరట్లేదు, చెమ్మ చెమ్మ జారిపోతుంది. ఇప్పుడు ఈ ములంకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోతున్నాయి కదండి. దీంట్లోకి అయితే ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేయలేదు కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకోవాలండి. 2 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను. మా దాంట్లో అయితే చిన్న స్పూను, అందుకని నేను ఎక్కువ వేస్తున్నాను, కానీ మీరైతే 2 స్పూన్లు వేసుకో, అదే మీకు సరిపడినంత వేసుకోండి. ఇప్పుడైతే పసుపు వేస్తున్నానండి. ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి మళ్ళీ. ఇవన్నీ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అయితే అల్లం తీసుకుని అల్లం వెల్లుల్లిపాయ దంచుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని బాగా దంచుకోవడమే. అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది, దంచేసాం. ఇప్పుడైతే కర్రీలో వేసేసుకుని కలిపేసుకోవడమేనండి. నాని కొంచెం వాటర్ ఇవ్వరా, ఒక గ్లాస్ వాటర్. దీంతో ఇచ్చే గ్లాస్. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇలా కలుపుకుని పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుని ఉడికించుకోవాలి. గ్లాస్ అయ్యి అయితే ఇది ఉడికిపోయింది కదండి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకోవడం అండి. మనకి ఎంతో టేస్టీ అయినా ములంకాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. అయితే ఎంతో టేస్టీ అయినా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. మనకి ములంకాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. వేరే బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకి ఎంత టేస్టీ అయినా కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you, thank you all.